Hi friends, welcome back to our channel. ఇది వచ్చేసి మన డిన్నర్లో recipe అండి. ఇది చాలా టేస్టీగా ఉంది. మనం ఇలా డిన్నర్లో చేసుకున్నట్లయితే మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతాం. దానికోసం ముందుగా నేను మన ఇంట్లో ఏ కూరగాయలు అయితే అవైలబుల్ ఉన్నాయో అవి తీసుకున్నానండి. పాలకూర, కొత్తిమీర, పుదీనాకు, క్యాబేజ్, క్యాప్సికమ్ అన్నీ తీసుకున్నాను. తీసుకొని చాప్ చేసుకున్నానండి. చాప్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని దానిలో క్యారెట్, 2 స్పూన్ల ఓట్స్ పౌడరు, జొన్న పిండి తీసుకున్నానండి. మీకు కావాలంటే రాగి పిండి కానీ సజ్జ పిండి కానీ తీసుకోవచ్చు. ఒక స్పూను తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత నేను జీలకర్ర, నువ్వులు వేసుకున్నాను. వేసుకొని మనం అన్నీ కలుపుకోవాలండి మంచిగా. దీనిలో వాటర్ ఏం పడవు. కొంచెం సాల్ట్ వేసుకొని మీకు కావాలంటే పచ్చి బఠానీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇది అవసరం లేదండి, దీనికి వాటర్ కూడా ఏం పట్టవు మనకి. మంచిగానే కూరగాయల్లో ఉన్న వాటరే మనకు సరిపోతుంది. దాన్ని చేసుకుని అలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చేత్తోనే మనం దిబ్బ రొట్టెలు ఒత్తుకుంటాం కదా, అలాగా కొంచెం మందంగా ఒత్తుకోండి. ఒత్తుకొని అలా ఆయిల్లో రెండు వైపులా కాలనివ్వండి ఎర్రగా, మంచిగా ఎర్రగా రెండు వైపులా కాల్చిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి. మనకు ఒక్కటి తింటే మన టమ్మీ ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది. డిన్నర్లో కూడా చాలా మంచిదండి. కూరగాయలు అన్నిటిలో కూడా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. మనకి లైట్గా కూడా ఉంటుంది, మనం తిన్నాము అనే ఫీలింగ్ కూడా ఉంటుందండి. మనం నైట్లో ఇలా డిన్నర్లో చేసుకున్నట్లయితే మనం ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే మా బాబుకు కూడా పెట్టానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి.